నమస్కారం. నేను మీ జాతీయ బీసీ దళ అధ్యక్షుడిని దుండ్ర కుమారస్వామిని మాట్లాడుతున్నాను. ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్లు అనేటివి ఒక సెన్సేషనల్, ఒక హాట్ టాపిక్ జరిగిన పరిస్థితి మనందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా ఈ సందర్భంగా మనందరికీ తెలిసిందే, రాష్ట్రంలో బీసీ సంఘాలు కావచ్చు, కుల సంఘాలు, మా అందరికీ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు వస్తే కొన్ని కోట్ల మంది జీవితాలలో వెలుగులు వస్తాయి, సర్పంచులకు అవకాశాలు పెరుగుతాయి అనేది చర్చ వేదికగా జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఈ సమస్యలు, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఈ వీటికి గల పరిష్కారాలు ఏ విధంగా ఉంటాయి, మరి కేంద్రం ఏ విధంగా దాని రోల్ ప్లే చేయలేకపోతుంది అనే అంశాల మీద కొన్ని మాట్లాడడానికి మేము ముందుకు రావడం జరిగింది. మనందరికీ తెలిసిందే, ప్రజాస్వామ్య దేశం అంటే ఏమిటి అంటే అందరూ సమానం అనే భావన భారత రాజ్యాంగం చెబుతుంది. భారత రాజ్యాంగం ఏమనుంది? సమాన అవకాశాలు ఉండాలి. రాష్ట్రంలో, దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి సమాన అవకాశాలు, సమాన వాటా, సమాన గౌరవం కల్పించాలని మనకు రాజ్యాంగంలో పొందుపరిచిన విషయం. మరి అది వాస్తవంగా చూస్తే ఎక్కడ సమానత్వం కనిపిస్తుంది అని నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. బీసీలకు జనాభా దామాషా ప్రకారం భూముల కేటాయింపుల్లో కానీ, బడ్జెట్ కేటాయింపుల్లో కానీ, బ్యాంకు రుణాలు తీసుకునే దానిలో కానీ, కీలక పదవులు అది ఏ రంగమైనా సరే, అదైనా సరే, చివరగా న్యాయస్థానంలో కూడా సమాన వాటా లభిస్తుందా అంటే లభించడం లేదు. ఇది అక్షర సత్యం. ఇది ఈరోజు మొదలైన చరిత్ర కాదు. ఇది దశాబ్దాలుగా, యుగాలుగా చరిత్ర పొడవునా కొనసాగుతున్న అణిచివేతకు నిలువెత్తు నిదర్శనం కాదా అని నేను ఒకసారి అంటున్నాను. దానికోసమే ఈరోజు ఆ విముక్తి కోసమే మా పోరాటాలు. ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది బీసీ నాయకులు పోరాడుతూనే ఉన్నారు. ఓ వకుళాభరణం కృష్ణమోహన్ కావచ్చు, ఓ కృష్ణయ్య కావచ్చు, మరి మిగతా ఎంతోమంది నాలాంటి వాళ్ళు ఇంకెంతోమంది కొట్లాడుతున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల విషయానికి మనం ఒకసారి చూసుకున్నట్లయితే జనవరి 26, 2024న సర్పంచుల పదవీ కాలం ముగిసింది, మనందరికీ తెలిసిందే. దాని తర్వాత జూలై 5, 2024న ఎంపీసీటీ పదవీ కాలం ముగిసింది. అయితే రాజ్యాంగం ఏం చెప్తాంది? ఆర్టికల్ 243 243K ప్రకారం elections అయిపోయిన తర్వాత ఏదో సర్పంచులది 6 నెలల్లో వెంటనే చేయాలని ఉన్నది. సో ఇప్పటికీ కొంత వాస్తవానికి అయితే టైం లేట్ అయింది 14 దాకా. ఎందుకు ఏందనేది మనందరికీ తెలిసిన విషయం. అయితే ఈ అంశం మీద నల్గొండకు చెందిన కొందరు సర్పంచులు హైకోర్టును, ఉన్నతమైన న్యాయస్థానం హైకోర్టును ఆశ్రయించడం, సో దాని విధంగా ఆ కేసుపై మొన్న బుధవారం కూడా హైకోర్టులో క్రిస్టల్ క్లియర్ తీర్పు కూడా ఇచ్చింది. ఏమని? 90 రోజుల్లో ఎలక్షన్లు పూర్తి చేయాలి. దాంతోపాటు స్పెసిఫిక్గా మన స్టేట్ ఎలక్షన్ కమిషన్కి స్పష్టంగా చెప్పింది, 60 రోజులల్లో నిర్వహించి సెప్టెంబర్ 30 లోపల ఫలితాలు కూడా ఇవ్వాలి అని ఉన్నది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనేక అంశాలు ఫేస్ చేయాల్సిన సందర్భం ఉంది. అయితే నేనేమంటున్నా, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటన ప్రకారం రెండు అంశాలు, 21 అంశాలతో కూడుకున్నది కానీ ప్రధానంగా రెండు, కులగణన, అలాగే స్థానిక సంస్థలో 42% రిజర్వేషన్ కల్పిస్తా అని ఈరోజు హామీ ఇచ్చారు. దాని విషయంలోనే గెలిచిన పరిస్థితి కూడా మనందరికీ తెలిసిందే. దాని ప్రకారం అనుగుణంగా మార్చి 15న కులగణన కోసం GOMS 26 విడుదల చేసింది. అయితే ఇక్కడ అంతేకాకుండా మనకు రాజ్యాంగంలోని ఆర్టికల్ 340 మరియు సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ రిజర్వేషన్ల శాతాన్ని నిర్ణయించడానికి, బీసీ జనాభా లెక్కలు తీసేయడానికి ప్రత్యేకంగా ఒక డెడికేషన్ కమిషన్ నియమించాలి. సో దాని ప్రకారము మరియు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం కూడా మనకు well known of one case, ఒక citation, doctor K Krishnamurthy case, త్రిసభ్య ధర్మాసనం అగెనెస్ట్ the Vikas Kishan Rao Gavali, ఆ కేసులో కొన్ని ఆదేశాలు ఉన్నాయి ఆ సైటేషన్లో. అదే మనం జనరల్గా ఆ సైటేషన్ తీసుకుంటాం. సో ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలనేది ఉంది. సో దాని ప్రకారం మనందరికీ తెలిసిందే, డెడికేషన్ కమిషన్ చైర్మన్గా ఒక రిటైర్డ్ ఐఏఎస్ను నియమించి సామాజిక, ఆర్థిక, రాజకీయ, కుల సర్వే చేయడం, విజయవంతంగా చేయడం జరిగిన విషయం మనందరికీ తెలిసింది. ఇప్పుడు ప్రభుత్వం ముందున్న పరిష్కారాలు ఏంది, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను ఏ విధంగా పెంచాలి, ఎలాంటి పరిష్కారాలు చేయాలని ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందున్న పరిష్కారాలు మూడు. నెంబర్ 1, బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ఈరోజు తెలంగాణ అసెంబ్లీ ఆమోదించిన రెండు బిల్లులు, విద్యా ఉద్యోగాలలో స్థానిక సంస్థలో 42, అంతకుముందు 23% ఉండే. సో అది కేంద్రము పంపించిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇక్కడ కేంద్రము ఆమోదించి చట్టరూపం దాల్చేలా మరియు దాన్ని షెడ్యూల్ 9లో చేర్చేలా కృషి చేయాలి. దానికి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వము అఖిలపక్షం ఏర్పాటు చేసుకొని బీసీ సంఘాలు, కుల సంఘాలు పెద్ద ఎత్తున ఢిల్లీ గల్లీ నుంచి పోయి ఢిల్లీ దాకా పోయి ధర్నా చేసి మనం ఆ హక్కును సాధించుకోవాల్సింది మనందరి మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని ప్రత్యేక శ్రద్ధతో షెడ్యూల్ 9లో పెట్టే కృషి చేయాలి, కేంద్రం కూడా దీన్ని పరిశీలించాలనేది మొదటి పరిష్కారం. రెండవది వచ్చేసి బీసీ రిజర్వేషన్లను 42కు పెంచుతూ స్పెషల్ జీవో ఇవ్వచ్చా, మరి ఈ జీవోకి చట్టపరంగా సాధ్యమేనా, దీని మీద ఒక్కసారి నిపుణుల చేత దీనిపై పరిశీలన చేసి ఏదన్నా స్పెషల్ జీవో ఇచ్చే అవకాశం ఉంటే దాన్ని చేసే విధంగా రెండవది. అలాగే ముఖ్యంగా ఈరోజు అనేక మనందరికీ తెలిసిందే, ఈరోజు అనేక మీటింగ్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మూడవది ఏంటంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ 243D6 ప్రకారం రాష్ట్ర శాసనసభలకు స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించే అధికారం వాస్తవానికి ఉంది. అయితే ఈ అధికారం వినియోగించాలనుకుంటే సుప్రీంకోర్టు ఏదైతే సూచించిన ట్రిపుల్ టెస్ట్ను పాటించాలి అనేది ముఖ్యంగా. ఈ ట్రిపుల్ టెస్ట్ అసలు అంటే ఏంది, ట్రిపుల్ టెస్ట్ ఫార్ములా అంటే ఏంది? ట్రిపుల్ టెస్ట్ అంటే మూడు టెస్టులు ఖచ్చితంగా అవి మనము దానికి అనుగుణంగా చేయాలి.
మొదటిది ఏంటంటే బీసీల రాజకీయ ప్రాతినిధ్యం లోపించిందని ప్రామాణిక డేటాతో నిరూపించుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. రెండోది ఏంటంటే ఏదైతే ఈ డేటాను ప్రత్యేక డెడికేషన్ కమిషన్ ద్వారా అధ్యయనం చేయించాలి. సుప్రీంకోర్టు సైటేషన్ కూడా చెప్పాను ఇంతకుముందు. సో ఖచ్చితంగా డెడికేషన్ కమిషన్ ద్వారా అధ్యయనం చేయాలి. మూడవది ఏంటంటే అతి క్లిష్టమైనది ఏంటంటే 50% లైన్ పరిమితి, అన్ని సామాజిక వర్గాల రిజర్వేషన్లు అనేటివి 50% పరిమితి దాన్ని దాటొద్దు. అంటే ముఖ్యంగా దాటొద్దు. మరియు ఏంటంటే ఆర్టికల్ 14 వంటి ఏదంటే వైలేషన్ లేకుండా, ఇలాంటి వైలేషన్ ఎక్కడ ఉండొద్దు ఆర్టికల్ 14 అట్లాంటిది రాజ్యాంగ ప్రమాణంలో పాటించాలి. అయితే ఇక నాలుగోది ఏంది, రిజర్వేషన్లను పెంచాలంటే రాజ్యాంగ సవరణలు అవసరము. ఈ నాలుగు ప్రధాన అంశాలు పరిష్కారాలు. అయితే ఇక్కడ ఒకసారి మనం కేంద్రం రోల్ చూసుకుంటే కేంద్రం నిర్లక్ష్యం ఎందుకు చేస్తూ ఉంది అనేది మేము ఎప్పుడు గత సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కేంద్రం నిర్లక్ష్యం ఎందుకు నిర్లక్ష్యం అంటున్నాం? కేంద్రాన్ని మాకేమో కేంద్రాన్ని తిడితే వచ్చేది లేదు, పోయేది లేదు. కేంద్రాన్ని ఎందుకు అంటున్నామంటే మేము దశాబ్దాలుగా అనేక సంవత్సరాలుగా బడుగు బలహీన వర్గాలు, బీసీలు, బీసీ సంఘాలు, మాలాంటి వాళ్ళు ఎంతోమంది జనాభా గణనలో కులగణన కావాలని కొట్లాడినాం. సరే, వాళ్ళు షెడ్యూల్ ఇచ్చారు, కానీ ఆలస్యం ఎందుకు? జనాభా గణనలో కులగణన ఎందుకు ఆలస్యం అని ఈరోజు కేంద్రాన్ని ప్రశ్నిస్తున్నాను. అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు మన మంత్రివర్గము ఎందుకు ఇవ్వడం లేదు అనేది ఒకసారి నేను దీన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. మూడవది, చట్టసభల్లో 50% రిజర్వేషన్లు అమలు ఎందుకు కాలేదు? నాలుగవది, ప్రమోషన్లలో బీసీ ఉద్యోగులకు న్యాయం ఎందుకు జరగడం లేదు? ముఖ్యంగా ఏ కులానికి లేని క్రిమిలేయరు రద్దు ఎందుకు చేయలేకపోతున్నారు? ఆరవది, జనాభా దామాష ప్రకారం నిధులు ఎందుకు కేటాయించడం లేదు అని ఈరోజు కేంద్రాన్ని ప్రశ్నిస్తున్నాను. ఒక్కసారి నేను ఒకటి రిమైండ్ చేస్తా. 2019లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరిట 10% రిజర్వేషన్లను రాత్రికి రాత్రి అమలు చేసిన ఆ ఘనత కేంద్ర ప్రభుత్వానికే చెందుతుంది. అప్పుడు రాజ్యాంగ సవరణ సాధ్యమైంది. మరి బీసీలకు న్యాయం కోసం ఎందుకు సాధ్యం కాదు అని ఈరోజు మోడీ గారిని, గౌరవనీయులు ప్రధానమంత్రి గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. సామాజిక అసమానతలు తొలగించడానికి, సమాన అవకాశాలు రావడం కోసం, సమాన వనరులు రావడం కోసం, సమాన ప్రాతినిధ్యం కోసం, న్యాయము స్వేచ్ఛ కోసం డిమాండ్ చేస్తున్నాం, కానీ మా వ్యక్తిగతమైనది కాదు. ఈ పోరాటం బీసీల ఆత్మగౌరవం, సమాన హక్కుల కోసం. ఆనాడు జ్యోతిరావు పూలే, అంబేద్కర్, సాహు మహారాజ్ మరియు పెరియర్ రామస్వామి, కొండా లక్ష్మణ్ బాపూజీల ఆశయాలతోనే మనం ఈ ఉద్యమాన్ని కొనసాగించాలి. మన హక్కుల కోసం మనం ముందుకు పోవాలి, మన హక్కులను మనం సాధించుకోవాలని తెలియజేస్తున్నాను. జై బీసీ, జై పూలే.